ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలను వ్యతిరేకిస్తూ కడప జిల్లా మైదుకూరులో మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి అధ్యక్షతన పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. మైదుకూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి డివిజనల్ విద్యుత్ కార్యాలయం వరకు సాగిన ఈ నిరసన ర్యాలీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సర్చార్జీల పేరుతో మోసం చేసిన ప్రభుత్వం, సర్చార్జీల పేరుతో మోసం చేసిన ప్రభుత్వం, సర్చార్జీల పేరుతో మోసం చేసిన ప్రభుత్వం, విద్యుత్ ఛార్జీలు వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఒక ర్యాలీగా వచ్చి కన్సర్న్ అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకంటే ముందు పార్టీ పిలుపు ఇచ్చిన దానికంటే ముందు ముఖ్యంగా రైతుల్లో, ప్రజల్లో, గృహ వినియోగదారుల్లో ఎక్కడ లేని వ్యతిరేకత వచ్చింది. మరి ఈరోజు చూస్తాం, స్పందనలు చూస్తూ ఉంటే ఇంత అన్యాయమా? ప్రభుత్వం ఏర్పడే కనీసం 6 మాసాలు మాత్రమే అయింది. 6 మాసాలు ఇంత బాధురా అని అంటున్నారు. ఒక నా యొక్క ఇంటికే చెప్తున్నాను, యూజువల్గా 5,000 ఎట్లా వచ్చేది బిల్లు, అటువంటిది 7,000 వచ్చింది. అంటే ఎంత పెంచిందో ఆలోచించుకోండి. మరి ఒక కుటుంబానికి ఈ రకంగా ఉంటే మిగతా ఎంతమంది ఉంది? అన్నిటి గురించి ఇంకొకటి కూడా ఎస్సీలకు వచ్చేసి 200 యూనిట్లు ఉచితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉంటారు. దాన్ని వచ్చేసి ఈరోజు అది కూడా నీరు కారుస్తూ ఉన్నారు. మరి అదొకటే కాదు, ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలు ఈ 6 మాసాల్లో మళ్ళీ జనవరిలో ఒకటి మళ్ళీ రాబోతాడు. దాదాపు 15,500 కోట్లు ప్రజల నెత్తిన భారం పెడతా ఉంది ఈ ప్రభుత్వం. మన ఎన్నికల ముందు ఏం చెప్పావు చంద్రబాబు నాయుడు గారు? పెంచండి అన్నావు. రైతులకు 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా, 1,00,000 రూపాయలు అన్నావు. నెత్తిన శటగోపురం పెట్టావు. ఈ పొద్దుటికి ఒక్క రూపాయి ఏ రైతుకైనా పడిందా? అదే జగన్మోహన్ రెడ్డి గారి పాటికి పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ పడింది. రైతులకు వచ్చి ఇత్తలు ఇప్పించేవాడు. అన్నిటికీ మించి ఈరోజు గిట్టుబాటు ధర లేక రైతులంతా రోడ్ల మీద వేసుకున్నారు వడ్డన్నీ కూడా. ఎంత బాధాకరమైన విషయం అంటే రైతులు పండించి కష్టపడి చేసుకుంటే దానికి మద్దతు ధర లేక మరి ఈరోజు రోడ్ల మీద పెట్టుకున్నారు, అమ్ముకోలేక. ఎంత దారుణమైన పరిస్థితి. ఏ ఒక్క రైతుకైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చావా? ఒక్క రూపాయి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే రైతు భరోసా కానీ ఏదైనా ఇచ్చావా? మరి ఎందుకు నీకు ఇంత రైతుల మీద కష్టం? నేనైతే మాకు తెలుసు, ఒకప్పుడు నేను తెలుగుదేశంలోనే ఉన్నా. 19 నుంచి 1999 నుంచి 2004 నేను కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా ఉన్నా.
ఏమైంది 2000 సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేస్తే మొత్తం అఖిలపక్షం అన్ని పార్టీలు, కాంగ్రెస్ కమిటీ అన్ని పార్టీలు కలిసి మరి హైదరాబాద్లో ధర్నా చేస్తే బషీర్బాగ్లో మరి ఫైరింగ్ జరిపించి రైతులు కాల్చిన చరిత్ర ఇది అవునా కాదా చెప్పండి. మరి అదే 2003లో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టేటప్పుడు ఏమని పెట్టాడో, రైతులకు నేను ఉచిత కరెంట్ ఇస్తాను అని అన్నాడు. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాను అన్నాడు. ఏమన్నావు? రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలి దాని మీద అన్నావా లేదా? It is recorded evidence, అవునా కదా? రైతులందరికీ తెలుసు. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినటువంటి కార్యక్రమాలు ఈరోజు రాబోతు రాజశేఖర రెడ్డి గారు చేశారు. దాన్ని అంతకంటే ఇంకా రెట్టింపుకంగా రెండు కంటే ఎక్కువ ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంప్లిమెంట్ చేశారు. మరి అన్నిటికి మించి మీరు చూస్తాను, బాధుడే బాధుడు అంటున్నారు. ఇప్పుడు 6 మాసంలో ఇది ఒక 15,000 కోట్లు ఇది పెట్టాడు. మళ్ళీ రేపు 1వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ విలువ కూడా పెంచాలనుకుంటున్నాడు. ఎవరైనా స్థలాలు అమ్మినా కొన్నా భూములు ఏదంటే కినా రిజిస్ట్రేషన్ మీద కూడా పన్ను అంటున్నాడు. మరి మున్సిపాలిటీ రైతులు మన ఇల్లు గృహ వినియోగదారులు ఉన్నారు, యూజర్ ఛార్జీలు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మీద కూడా ఇప్పుడు రెడీగా తయారవుతా ఉంది. అది ఒకటే కాదు, ఎక్కడ వరదలు వస్తే వరదలు చేస్తని మళ్ళీ జిఎస్టీ మీద మళ్ళీ అది కూడా పెట్టాలని చూస్తున్నాడు. మరి అంటే ప్రజలంటే ఇది ఏమిటి? ఏ ఒక్కరికి ఒక పెన్షన్ తప్పగా ఏమన్నా ఇచ్చేవారు? ఏ కుటుంబమైనా కానీ లబ్ధి చేకూరిందా? మరి ఎందుకు ఈ రకంగా ఇది చేస్తున్నారు ప్రజలు? ఏం చెప్పారు ఎన్నికల ముందు? దాదాపు 6 మాసాలు బడ్జెట్ అయిపోయింది, మార్చికైతే అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్ వస్తుంది. అమ్మోడు ఇచ్చావా? రైతు భరోసా ఇచ్చావా? పొదుపులకి ఏమైనా చేసావా? స్కూల్లో పిల్లలకి ఏమైనా అమౌంట్ చేసావా? మరి ఏ ఏ కార్యక్రమం చేసావు? ఉచిత బస్సులు అన్నావు, పెట్టావా? మరి గ్యాస్ సిలిండర్ 3 అన్నావు, ఒకటి ఇచ్చి సర్దుకునేవాడు గ్యాస్ సిలిండర్, అది కూడా అందరికీ ఇవ్వలే. మరి ఈ యొక్క పెన్షన్ కూడా ఇస్తున్నావు అంటే దానికి కారణం అంటే 3,000 నుంచి 4,000 చేసి 1,000 రూపాయలు పెంచాడు, అది వాస్తవమే. దాంట్లో మతలబు ఏంటంటే దాదాపు 1,000 రూపాయలు 3,000 లేదు 4,000 చేస్తే ఎంత పర్సెంటేజ్ వస్తుంది? అంత రెండంతలు, దాదాపు 25% ఆఫ్ the pension వస్తుంది. ఈరోజు కట్ చేస్తున్నారు వెరిఫికేషన్ అని పెట్టి. అది చరిత్ర, తెలుగుదేశం పార్టీ చరిత్ర. మరి ఏ ఒక్కటి చేయకుండా రైతులను ఈ రకమైన బాధలు పెడుతున్నాం, రైతులను అన్యాయం చేస్తున్నాం, రైతులను నట్టేట ముంచుతున్నాం, అన్ని రకాల రైతులు నష్టపరిహారం చేస్తున్నారు. ఏ ఒక్క రూపాయి అయినా ఏ ఒక్క రైతుకైనా ఇన్ని లక్షల మంది కుటుంబాలు, రైతు కుటుంబాలు ఉన్నాయి. ఒక్క రూపాయి ఇచ్చావా ఈ యొక్క 6-7 మాసాల్లో నేను అడుగుతున్నా. ఒక్క పిల్లవారికైనా కానీ అమౌంట్ వేసావా?
ఏ ఒక్కటి చేయలే, అన్ని అబద్ధాలు, మోసం, దగ. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉంటే ప్రజల్లో వ్యతిరేకత ఏ రకంగా వస్తుంది మీరు చూస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు జరిగింది. ఆ రోజు ఫైరింగ్ చేయించాడు అక్కడ 2000 బషీర్బాగ్లో. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తుంటే కేసులు పెడతారు. Ready, we are also ready అన్నట్టు. అంటే ప్రభుత్వం వ్యతిరేకంగా ఏదైనా చేస్తే కూడా తప్పుడు కేసులు పెట్టేసి అందరినీ కూడా ఇబ్బంది పెట్టాలి. అది ఈ ప్రభుత్వ జయం. రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ప్రజలు కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గర. Thank you.